చంద్రాం హిరణ్మయీం
లక్ష్మీం జాతవేదో మమావహ తాం మమావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ. యస్యాం హిరణ్యం విందేయం కామశ్వం పురుషానహం అశ్వపూర్వాం ప్రథమత్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ తుషతాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం. చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టాముదారాం తాం పద్మినీమేం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోऽధిజాతో వన
సర్వోపచార సమర్పయామి. మళ్ళీ ఒక పుష్పం రెండు అక్షరం తీసుకొని చేతిలో పట్టుకోండి. రెండో విధ ప్రారంభమవుతుంది. అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాలి. రెండో విధ ప్రారంభమవుతుంది. కానీ అందరూ చాలా నిశ్శబ్దంగా ఉంటారు. పాటించారు. చాలా సంతోషంగా ఉన్నారు. చెప్పడానికి సైలెంట్ అయిపోతున్నారు. అందరూ కూడా ఒక పుష్పం. 7 లోకాలు, భూమి నుంచి కిందకి 7 లోకాలు, అలాగా మొత్తం మనకి 14 లోకాలు ఉంటాయి. ఈ 14 లోకాలన్నీ కూడా నారదుల వారి 13 లోకాలన్నీ కూడా తిరిగేసి వస్తారు. ఈ నారదుల వారి 13 లోకాలన్నీ కూడా తిరిగి చివరికి భూలోకానికి వస్తారు. ఈ భూలోకంలో ఉండే పరిస్థితులన్నీ కూడా చూసుకునేసేసి వైకుంఠంలో ఉన్న శివుడి దగ్గరికి వెళ్తారు. అంతే కదండి? ఇక్కడ కాదు, వైకుంఠంలో ఎవరు ఉంటారు? విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తారు. వెళ్ళి నారదుల వారు స్వామివారిని ఈ విధంగా ప్రార్థిస్తారు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. వైకుంఠంలో ఉన్న మహావిష్ణువు ఏ విధంగా ఉన్నారు? ఏ విధంగా ఉన్నారండి స్వామివారు? తెల్లని శరీరకాంతితో, మంచి తేజస్సుతో, శంఖము, చక్రము, గదా, పద్మము వీటన్నిటితో సహా అలంకార భూషితులై ఉన్నారు. ఎవరు? స్వామివారు. సరే, నారదుల వారు వెంటనే స్వామివారిని ప్రార్థించిన తర్వాత స్వామివారి కళ్ళు తెరుస్తారు. తెరిచి, ఏ నారద ఏమిలా వచ్చావు అని అడగగానే వెంటనే నారదుల వారు చెప్తారు ఏమని? అయ్యా, నేను అన్ని లోకాలు కూడా తిరిగాను, కానీ అన్ని లోకాల్లో ఉండే వాళ్ళందరూ కూడా సుఖ సంతోషంతో ఉన్నారు. చివరికి నేను భూలోకానికి వెళ్ళాను. ఈ భూలోకంలో ఉండే మానవులందరూ కూడా కష్టాలు.